సమస్యల పరిష్కారానికై ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణం నందు బీటీ పక్కీరప్ప కార్యాలయం నందు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కూటమిగా అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో విద్యార్థి లోకానికి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి దాదాపు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉన్నా కూడా విద్యార్థి లోకంగా ఏఐఎస్ఎఫ్ నాయకులుగా పోరాటాలు చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఖరి మాత్రం ఏమాత్రం కూడా మారలేదు. ఏదైతే మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో విద్యారంగానికి హామీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఏదైతే పీజీ విద్యార్థులకు, ఇవాళ డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, పీజీ కావచ్చు చదువుకున్నటువంటి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు 6,400 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే అవి ఒక నెల రోజుల్లోపే విడుదల చేస్తామని చెప్పి ప్రస్తుత విద్యాశాఖ మంత్రి హామీ ఇచ్చారు. ఇవాళ నెల రోజులుగా కదా సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు సుపరిపాలన పేరుతో ఇంటింటా తిరుగుతూ ఉన్నారు, కానీ వాళ్ళ పాలాభిషేకాలు చేసుకుంటున్నారు, సన్మానాలు చేసుకుంటారు, కానీ విద్యారంగానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఏఐఎస్ఎఫ్ నాయకం కదం తొక్కింది. మొన్న జూలై 11వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయం వద్ద వేలాది మంది విద్యార్థులతో 26 జిల్లాలలో మరి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తున్నప్పటికీ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఏమాత్రం కూడా మారలేదు. ఇంతవరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల లేదు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మేము గొంతెమ్మ కోరిక అడగలేదు, మీరు ఇచ్చినటువంటి హామీని అడుగుతున్నాం. ఒకవైపు విద్యారంగంలో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం విడుదల లేదు, మరోవైపు తన క్యాబినెట్ లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, తమ పార్టీ కార్యకర్తలకు ఇవాళ వాళ్ళందరూ కూడా వాళ్ళ చైర్మన్ పోస్టులు, డైరెక్టర్ పోస్టులు, నామినేటెడ్ పోస్టులు కూడా భర్తీ చేయడంలో ఉన్నటువంటి శ్రద్ధ విద్యారంగంలో ఉన్నటువంటి వారికి ఎందుకు లేదని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్ గా అడుగుతా ఉన్నాం. వాళ్ళ మరోవైపు ఏదైతే యువగళం పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పీజీ విద్యార్థులు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77 మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇవాళ పీజీ విద్యార్థులు శాపంగా మారిన జీవో నెంబర్ 77 ఎందుకు రద్దు చేయాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్ గా అడుగుతున్నాం. మరోవైపు ఇవాళ నేటి విద్యార్థులే రేపటి దేశ భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి ప్రభుత్వ హాస్టళ్లలో చదువుకున్నటువంటి పేద మధ్యతరగతి చెందినటువంటి విద్యార్థులు ఇవాళ చాలా మంది ఈ అనంతపురం జిల్లాలోనే 31 మండలాల్లో ఉన్నటువంటి హాస్టల్లో ఇవాళ నేడో రేపో కూలిపోయేటువంటి పరిస్థితి ఈ జిల్లాలో నెలకొంది. ఇవాళ ప్రభుత్వ హాస్టల్ మరమ్మతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయాలా, ఇవాళ పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలా. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హాస్టల్ విద్యార్థులు బాగుండాలని చెప్పేసి ఇదే ప్రస్తుత ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ప్రభుత్వ హాస్టళ్లలో, జూనియర్ కళాశాలల్లో పోయి అన్నం తింటా ఉన్నారు. కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు నెలకు ఎంత కేటాయిస్తారని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్ అడుగుతున్నాం. ఇవాళ బీసీ హాస్టల్ విద్యార్థులకు 1400 రూపాయల నుంచి 1600 రూపాయల వరకు మెస్ ఛార్జీలు ఇస్తే ఆ డబ్బులతో వారంలో 4 రోజులు విద్యార్థులకు చికెన్ ఎలా పెడతారు, గుడ్డు ఎలా పెడతారు, నాణ్యమైనటువంటి ఆహారాన్ని ఎలా హాస్టల్ వార్డెన్లు ఇస్తారని చెప్పి మాట్లాడుతున్నాం. ఇవాళ ఏదైతే మెస్ ఛార్జీలు ఉన్నాయో, కాస్మెటిక్ ఛార్జీలు ఉన్నాయో అవి తక్షణమే పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఏఐఎస్ఎఫ్ జిల్లా కౌన్సిల్ సమావేశం అనంతరం కూడా ఇవాళ ప్రభుత్వ హాస్టల్ విద్యార్థుల సమస్యల పోరాటానికి, విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యల పోరాటానికి ఏఐఎస్ఎఫ్ త్వరలో ఉద్యమాలు కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముద్రలో ఉన్నటువంటి నిద్ర వీడి విద్యారంగంలో ఉన్నటువంటి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు కూడా సమీకరించి చలో సీఎం కార్యం కూడా ముట్టడికి పిలుపునిస్తాం. ఇదే విద్యారంగంలో సమస్యలు పరిష్కరించకుండా ఈ అనంతపురం జిల్లాలో ఏ నియోజకవర్గంలో అడుగు పెట్టా కూడా ఈ ఏఐఎస్ఎఫ్ నాయకులకు ఎక్కడికెక్కడ మీరు ఇచ్చినటువంటి దొంగ హామీలపైన మీరు చేస్తున్నటువంటి సభలలో, సమావేశాలలో ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్ నాయకత్వం అక్కడికి వస్తుంది. మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తారని చెప్పి ఈ సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వ నాయకులు కూడా మరి హెచ్చరిస్తూ త్వరలో మరి ఏఐఎస్ఎఫ్ నాయకులు చేస్తున్నటువంటి పోరాటాలు కూడా మరి ప్రత్యక్షంగా పరోక్షంగా విద్యార్థి లోకం కూడా పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా విద్యార్థి లోకానికి కూడా మరి పిలుపునిస్తూ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీను మరి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా సమితిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.